ఫ్రెండ్స్, ఇవాళ కువైట్లోను అలాగే ఇండియాలోను బంగారు ధరలు అలాగే వెండి ధరలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మరి
ఆంధ్ర మరి తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ బంగారు రేటు వచ్చి 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం 10,223 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల బంగారం వచ్చి 1,02,230 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం వచ్చి 9,371 వద్ద అయితే సేల్ అవుతుంది. 10 గ్రాముల బంగారం వచ్చి 93,710 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇది ఇండియాలో బంగారు ధరలు. ఇకపోతే ఇండియాలో వెండి ధరలు అయితే 1 గ్రామ్ వెండి వచ్చి 120 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 10 గ్రాముల వెండి వచ్చి 1,200 వద్ద అయితే సేల్ అవుతుంది. 100 గ్రాముల వెండి అయితే 12,000 వద్ద అయితే సేల్ అవుతుంది. 1 కేజీ వెండి అయితే కనుక 1,20,000 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇది బంగారం వెండి ధరలు అయితే. ఇకపోతే కువైట్లో బంగారు ధరలు ఎంత ఉన్నాయో చూద్దాం. కువైట్లో బంగారు ధరలు 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం వచ్చి 33 దినాల 570 పిలుసు వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం వచ్చి 30 దినాల 790 రూపాయల వద్ద అయితే 790 పిలుసు అయితే సేల్ అవుతుంది. 21 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం వచ్చి 29 దినాల 350 పిలుసు వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం వచ్చి 25 దినాల 200 పిలుసు అయితే సేల్ అవుతుంది. ఇది మన ఇండియాలోని అలాగే కువైట్లోని బంగారం ధరలు, వెండి ధరలు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.